Hi, నమస్తే, నా పేరు Prithviraj and you're watching T G Telugu Galam. Don't forget to subscribe.
Palamuru Rangareddy project పూర్తయితే జిల్లాలో ప్రతి ఎకరానికి నీరు అందుతుందని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు అరుణ అన్నారు. మంగళవారం జిల్లా బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రాజెక్టులో డిజైన్ మార్చి లక్షలలో సాగు భూములను నీరు అందించాల్సిన బీఆర్ఎస్ పార్టీ ఆ పని చేయలేకపోయిందని విమర్శించారు. ప్రాజెక్టు డిజైన్ మార్చడం వల్ల జిల్లాకు నష్టం జరిగిందని అన్నారు.
ఎత్తున ఫోకస్ చేయలేదు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ జిల్లా మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా వలసల జిల్లా, కరువుల జిల్లా అయినటువంటి పాలమూరు జిల్లాలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తయితేనే ఈ జిల్లా ప్రతి ఒక్క ఎకరాకు నీళ్ళు అందేటటువంటి అవకాశం ఉంటుంది. పాలమూరు రంగారెడ్డి జిల్లా యొక్క డిజైన్లను మార్చి జూరాల దగ్గర నుంచి తీసుకోవాల్సినటువంటి నీళ్లను ఇక్కడి నుంచి కాకుండా నార్లాపూర్ దగ్గర నుంచి తీసుకోవడం వల్ల ప్రాజెక్టు కాస్ట్ పెరిగింది. డిజైన్లు మార్చి ప్రాజెక్టు కాస్ట్ పెంచింది తప్ప ఏదైతే ఎత్తైనటువంటి ప్రాంతాలు ఉన్నాయో మక్తల్ కానీ, కొడంగల్ కానీ, నారాయణపేట కానీ, అదేవిధంగా షాద్నగర్ కానీ, జడ్చర్ల కానీ, అదేవిధంగా మహబూబ్ నగర్ కానీ, దేవరకద్ర కానీ, ఈ ప్రాంతాలకన్నిటికి కూడా ఇంకా అనేక లక్షల ఎకరాల్లో నీళ్ళు అందించాల్సినటువంటి ఆ సాగు భూమికి నీరు అందించలేకపోయింది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఈ యొక్క పాలమూరు రంగారెడ్డి ద్వారా ఎక్కడంటే ఇప్పుడు నీళ్ళని కిందికి తీసుకుపోయి పైకి తోడితే అది సక్సెస్ ఎంతవరకు అవుతుందో మనకు అందరికీ తెలుసు. ఒకసారి నీళ్లు కిందికి తీసుకుపోయి పైకి ఎక్కడానికి ఎంత కష్టము, అది నీళ్ళు వస్తాయా రావా, ఎక్కుతాయా లేదంటటువంటిది కూడా అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. అనేక సార్లు వ్యక్తం చేసిన మనం పాలమూరు రంగారెడ్డి డిజైన్లు మార్చడం వల్ల ఈ ప్రాంతానికి పెద్ద నష్టం జరిగింది. మరి ఈరోజు వచ్చినటువంటి ప్రాంతం కృష్ణా నీళ్ళ మీద ఈరోజు రాజకీయం చేసి రెండు కూడా ఒకరి మీద ఒకరు బస్సు లబ్ధి.